సుబ్బరాయుడు, సీపీఐ ఏరియా కార్యదర్శి, ప్రొద్దుటూరు. నేడు నీటి ప్రాజెక్టుల పైన, ఇంటి స్థలాలపైన, అలాగే కడప ఉక్కు ఫ్యాక్టరీ పైన ఆందోళన కార్యక్రమాన్ని స్థానికంగా నిర్వహిస్తూ ఉన్నాం. రేపు బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. ఈ బడ్జెట్లో నీటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కేటాయింపులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మేరకు, దాంతోపాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సిపిఐగా దే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై జనవరి ఇరవై ఏడవ తారీఖున జనవరి జనవరి ఇరవై ఏడవ తారీఖున కలెక్టరేట్ల ఎదుట ఆందోళన చేపడితే అదే రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రకటన చేశారు. మేము అందరికి కూడా రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయించి ఇస్తాం, జగన్ ఇచ్చినటువంటి సెంటు స్థలాన్ని కట్టించినటువంటి స్థలాలను సంబంధించి అవి రద్దు చేస్తాం. ఒకవేళ వాళ్ళకు పట్టాలు ఇచ్చి లేదా కట్టియకుండా కంప్లీట్ కాకుండా ఉన్నా కానీ అట్లాంటివన్నీ రద్దు చేస్తాము. రద్దు చేసి వాళ్ళకు రెండు సెంట్ల స్థలాన్ని ఇస్తాము, అర్హులైన వాళ్ళు కొత్తగా కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి స్వయంగా చంద్రబాబు నాయుడు గారి మాటల మీద మాట్లాడినటువంటి పరిస్థితి సచివాలయం సాక్షిగా. దానికి గాను కమిటీలను కూడా పంపుతున్నాము, ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పారు. ఏర్పాటు మార్గనిర్దేశాలు కూడా అన్ని ప్రకటించేసినాడు ఆయన ఏకంగా. ప్రకటించి జనవరి ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది నుంచి ఇవాళకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు వచ్చింది. అంటే ఒక మాసం గడిచిపోతూ ఉంది. ఒక మాసం గడిచిపోయినా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా కానీ లేదా జిల్లాలో కానీ రెవెన్యూ యంత్రాంగం అనేటువంటి వారు వీళ్ళకి సంబంధించి ఇంటి సర్వేలు అనేటువంటివి జరపకపోవడం అనేటువంటి దాన్ని మేము సిపిఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎక్కడైనా నూట యాభై గజాలు ఆక్రమించుకునే ఇల్లు కట్టుకున్నా గుడిసెలు వేసుకున్నా వాటిని కూడా వాళ్ళ పేరుతో ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఊర్లో ఉన్నటువంటి వందల ఎకరాల రూపాయలు వందల ఎకరాలు పేదలకు ప్రభుత్వానికి చెందినటువంటి వీటన్నిటిని కూడా కబ్జాకారులు ఇష్టానుసారంగా కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని మీద సత్వరం రా రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోవాలి. అట్లా కాకుండా పూరి గుడిసెలు వేసుకున్నటువంటి అది బద్వేలు కావచ్చు, లేకపోతే కనుక మన ఎరుగుంట్ల కుందు పెన్నా నది పరివాహ ప్రాంతంలో కొన్ని ప్రా కొన్ని చోట్ల వేసుకున్నటువంటి గుడిసెలను కానీ ఇంటిని కానీ అక్రమంగా కూల కూల్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వివేక sundarayya కాలనీకి సంబంధించి ఈ ప్రాంతంలో పరిసర ప్రాంతాల్లో కొత్తపల్లి పంచాయతీలో వందల ఎకరాలు కళ్ళ ముందర అన్యాక్రాంతం అయిపోయింది. వాటిపైన సత్వరం వాటిపైన ఒకవైపు వీళ్ళ దగ్గర ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా సమాచారం ఉన్నప్పటికీ వాటిపైన చర్యలు తీసుకోవట్లేదు. మేము ఇప్పటి వరకు ఇచ్చినటువంటి దాదాపు పదహైదు వందలు రెండు పద్దెనిమిది వందల వరకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు వాళ్ళందరికీ సర్వే చేసి వాళ్ళని ఎంక్వైరీ చేసి ఆ స్థలాలలో ఇవ్వాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పరిస్థితులలో మొత్తం కూడా మున్సిపల్ కార్యాలయాన్ని మున్సిపల్ కార్యాలయాన్ని అవసరమైతే ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ఇక్కడికి వచ్చేటువంటి అధికారులను కూడా ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తాం.